ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలం అనే పుణ్యక్షేత్రము లేదా అన్నామలై తమిళనాడులో రాష్ట్రంలో ఉందండి. అరుణాచలం పంచలింగ క్షేత్రాల్లో ఒకటనమాట. ఇది దక్షిణ భారతదేశంలో వెలిసిన పంచలింగ క్షేత్రాల్లో అతి ముఖ్యమైన అగ్నిభూతంకి ప్రతీక అన్నమాట. అగ్ని చిహ్నంగా ఇక్కడ ఈ క్షేత్రం వెలిసింది. ఈ ఆలయానికి సంబంధించిన పురాణాల ప్రకారం సృష్టికర్త బ్రహ్మ మరియు సంరక్షకుడైన విష్ణువు వీరిద్దరి మధ్య వివాదం ఏర్పడింది. వాటిలో ఏది గొప్పది అని వాదన పరిష్కరించడానికి శివుడు పరమేశ్వరుడు కాంతి స్తంభంగా ఆపై అరుణాచలంలో స్వయం రూపంగా కనిపించాడని చెప్తారనమాట. ఆలయం అరుణ అనగా ఎర్రని, ఆచలం అనగా కొండ, అంటే ఎర్రని కొండ అని అర్థం. తమిళంలో తిరువన్నమలై అంటారు. తిరు అంటే శ్రీ, అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థం. అరుణాచలం వేద పురాణాల్లో కొనియాడుతుందన్నమాట ఈ క్షేత్రం గురించి. దాని చుట్టూ అరుణ అనే పురం నిర్మించబడినాడనమాట. ఎవరు అంటే ఈయన అరుణాచలుడు పురాణాల్లో కొనియాడబడుతుంది కదండి. శివాజ్ఞ చేత విశ్వకర్మ ఇది అంతా నిర్మించాడనమాట పురాణాల్లో తెలుస్తుంది. అరుణాచలంలో జరగవలసిన పూజా విధానాలన్నీ గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కంద పురాణాంతర్గతమైన అరుణాచల మహత్యంలో తెలుపుతుందన్నమాట. ఇది తేజోలింగం గనుక అగ్నిక్షేత్రం అంటారు. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల దీని చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు పరమేశ్వరుని చుట్టూ మనం ప్రదక్షిణ చేయడం అని విశ్వసిస్తారనమాట. అలాగే రమణ మహర్షి గారు ఈ ప్రాముఖ్యాన్ని పదే పదే ఉద్దేశించి చెప్తూ ఉంటారనమాట గిరి ప్రదక్షిణ గురించి. సో గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుందండి. దారిలో 8 శివలింగాలను దర్శించుకుంటూ అరుణాచలం గిరి ప్రదక్షిణ సమాప్తమవుతుంది. అలాగే ఈ దేవాలయం ప్రపంచంలోనే అతి పెద్ద శివాలయంగా విశ్వసించబడిందనమాట. అంటే శివాలయాల్లోకెల్లా అతి పెద్ద శివాలయం మన అరుణాచల శివాలయం, thiruvannamalai అరుణాచలేశ్వరుడు అని అంటారనమాట.
thiruvannamalai అరుణాచలం దేవాలయం ఉనికి కొన్ని వేల సంవత్సరాల నాటిదనమాట. అంటే చాలా సిఈ, సిఈ, బీసీ చోళుల కాలం నాటిదనమాట ఇది. సో అరుణాచలం కొండపైన ముఖ్యంగా జరుపుకునేది కృతిక మహాదీపం జ్యోతి దర్శనం అంటారు. కృతిక మహాదీపం కార్తీక మాసంలో వస్తుందండి. లాస్ట్ మన పౌర్ణమికి అయిపోయింది కదండి, ఆ రోజు చేస్తారనమాట. ఈ జ్యోతిని కొండ మీద వెలిగించినప్పుడు కింద ఉన్న టౌను అంటే thiruvannamalai దేవాలయం ఉన్న ఆ టౌన్ అంతా, ఆ పట్టణంలో ప్రజలందరూ తమ ఇండ్ల పైన టపాసులను కాల్చుకుంటూ కింద దీపాలను అలంకరించి చేస్తారనమాట. కొండపైన దీపం వెలిగించగానే ఇక్కడ కూడా టపాసులు పేలుస్తారు. సో ఆ టపాసులు పేల్చడం వల్ల thiruvannamalai అనే సిటీ మొత్తం దీపకాంతులతో ఈ పటాసుల సౌండ్లతో మారుమోగుతూ ఉంటుందన్నమాట. చాలా దేవీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. సో ఆ రోజు కృతిక మహాదీపం అంటారనమాట. కొండపైన వెలిగిస్తారు ఆ దీపాన్ని. సో అరుణాచలేశ్వర స్వామికి ముఖ్యమైన జ్యోతి కార్యం అన్నమాట అది. అది మెయిన్ చేస్తారనమాట. అలాగే మనము అన్నామలై అంటే ఈ మహా ఈశ్వరునికి thiruvannamalai Arunachala దేవాలయం ఉనికి వేల సంవత్సరాల కింద అన్నాం కదండి. ఇది 850 ఈసీ నుంచి 1280 ఈసీ మధ్య 9వ శతాబ్దంలో చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు మనకు శాసనాల్లో ఉన్నాయండి. సో ఇక్కడ కూడా ఈ ఆలయం యొక్క మొత్తం నమూనా అంతా ఎలా చేశారో చూడండి. చూడడానికి ప్రేక్షకులంతా అద్దం దాంట్లో పెట్టేసి పెట్టారనమాట. చాలా క్లియర్గా ఉంది చూడండి డీటెయిల్సింగ్. సో ఇలా అన్నమాట, ఇలా చేశారు. అరుణాచలం దేవాలయం చాలా పెద్దదండి, చూడాలంటే ఓపిక ఉండాలి. అలాగే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి చూడండి. గిరి ప్రదక్షిణ మాత్రం తప్పకుండా కాలినడకతోనే చేయండి. మాకు అవైలబుల్గా లేక మేము ఆటోలో వెళ్ళాము. సో నెక్స్ట్ టైం ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు తప్పకుండా నడిచే వెళ్తే చాలా మంచిదన్నమాట. సో అందరూ ఒక్కసారి అన్నామలై thiruvannamalaiకి వెళ్ళి అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకోండి. చూడండి దీపకాంతులతో ఎలా ఉందో చూడండి. ఆ అన్నామలై అనేది చాలా అద్భుతంగా ఉంది కదండి. ఇంతకంటే ఆనందం ఏం కావాలి? అందరూ హ్యాపీగా ఉంటే అదే 10,000 కదా. సర్వే జన సుఖినో భవంతు, వృక్షో రక్షిత రక్షితః. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.